హాయ్, హలో, నమస్తే. This is Purnima. Welcome back to our channel. Dasara నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే కదంబం రెసిపీని సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చేసి చూపించబోతున్నాను. కదంబం అంటే అన్ని వెజిటేబుల్స్ వేసి చేస్తాము. It's actually like sambar rice అనమాట. So let's start the process. First ఇక్కడ రైస్ కుక్కర్లో వన్ కప్ వరకు రైస్ వేసుకోవాలి. దీనిలో హాఫ్ కప్ కందిపప్పు, టూ త్రీ స్పూన్స్ పెసరపప్పు కలిపి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకొని టూ త్రీ టైమ్స్ శుభ్రంగా కడగాలి. ఇప్పుడు దీనిలో ఫైవ్ కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసి మూత పెట్టుకొని త్రీ ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ని రెడీ చేసుకోవాలి. కదంబం అంటే మనకి మెయిన్గా గుమ్మడికాయ, అరటికాయ, ఆనపకాయ ఉండాలి. మీకు ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే వాటితోనే చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న గుమ్మడికాయ, అరటికాయ, చిన్న ఆనపకాయ ముక్క, వంకాయలు, క్యారెట్, బీన్స్ తీసుకుంటున్నాను. అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకొని just four to five pieces వేస్తే సరిపోతుంది. మెయిన్గా మనకి ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ అసలు వేయకూడదు. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలి. ఇక్కడ మనకి కుక్కర్ విజిల్స్ కూడా వచ్చి ఎయిర్పోయాక మూత ఓపెన్ చేసి చూస్తే రైస్, కందిపప్పు చక్కగా కుక్ అయ్యాయి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. దీనిలో టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. దీనిలోనే కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ని కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇక్కడ నేను గుమ్మడికాయ ముక్కల్ని వేస్తున్నాను. తర్వాత ఆనపకాయ ముక్కల్ని, అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. దీనిలోనే క్యారెట్, బీన్స్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకొని వంకాయ, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ముక్కలకి సరిపడినంత రాక్ సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం సేపటి తర్వాత మూత ఓపెన్ చేసి అంతా బాగా కలుపుకొని ముక్కలు బాగా సాఫ్ట్గా అయ్యాయో లేదో చెక్ చేసుకోండి. ఇలా మెత్తగా కుక్ అయితే సరిపోతుంది. దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని వన్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం సాంబార్ పౌడర్ని కూడా వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసుకున్న రైసు, పప్పుని దీనిలో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ లూజ్గా ఉండాలి, ఎందుకంటే చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముక్కలు ఉడికించేటప్పుడు కొంచెం వేసుకున్నాము, ఇప్పుడు ఇంకొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కదంబంకి తాలింపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. దీనిలో వన్ స్పూన్ వరకు ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చిని వేసుకొని కొంచెం ఇంగువని కూడా వేసుకోవాలి. దీనిలోనే కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని మనం రెడీ చేసుకున్న కదంబంలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా టేస్టీ అండ్ సింపుల్ kadambam నైవేద్యం రెడీ అయిపోయింది. నాకైతే ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్స్ అంటే చాలా ఇష్టం. ఒకసారి మీరు నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి, డెఫినెట్లీ మీ అందరికీ నచ్చుతుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి.
ఇప్పుడు ఈ కదంబంని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe to my channel. Thanks for watching.